హీరో హీరోయిన్ల పర్సనల్ లైఫ్ ఎంతో ఆసక్తికరంగా ఉంటుందంటే అది రూమర్ అయినా సరే నిమిషాల్లో వైరల్ అవుతుంది. ముఖ్యంగా హీరోయిన్ల బాయ్ ఫ్రెండ్స్ గురించి తెలుసుకోవాలనే ఆసక్తి ప్రతి ఒక్క మూవీ లవర్కి ఉంటుంది. తాజాగా సాయి పల్లవి డ్రీమ్ బాయ్ గురించి ఓ వార్త బయటకు వచ్చింది. ఆమె ఏకంగా గత పది ఏళ్ల నుంచి అతన్ని ప్రేమిస్తుందట. మరి Sai Pallavi secret love story ఏంటో ఓ లుక్ వేద్దాం పదండి. సాయి పల్లవి సౌత్ నుంచి నార్త్ దాకా పరిచయం అక్కర్లేని పేరు. ఏమాత్రం గ్లామర్ వలకబోయకపోయినా ఈ అమ్మడికి కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కేవలం తన న్యాచురల్ బ్యూటీ, అదిరిపోయే డ్యాన్స్ స్కిల్స్తోనే సాయి పల్లవి న్యాచురల్ బ్యూటీగా ఎంతోమంది అభిమానులు మనసులో చోటు దక్కించుకుంది. ఇక ప్రస్తుతం ఇండస్ట్రీలో ఉన్న అందమైన నటీమణుల్లో సాయి పల్లవి కూడా ఒకరు. ఈ నేపథ్యంలోనే సాయి పల్లవి పెళ్లి ఎప్పుడు అనేది చాలామంది అభిమానుల మధ్యలో మెదులుతున్న ప్రశ్న. అయితే నిజానికి సాయి పల్లవి ఇంకా డాక్టర్ చదువులు చదువుతుండడం, మరోవైపు సినిమాలు చేస్తుండడంతో ఫుల్ బిజీగా ఉన్నారు. అందుకే ఆమె తల్లిదండ్రులు సైతం ఈ బ్యూటీని పక్కన పెట్టి తన చెల్లికి పెళ్లి కూడా చేసేశారు. ప్రస్తుతం సాయి పల్లవి పలు పాన్ ఇండియా ప్రాజెక్టులతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో సాయి పల్లవి ఓ వ్యక్తితో ప్రేమలో ఉంది అనే ఇంట్రెస్టింగ్ వార్త బయటకు వచ్చింది. గతంలో సాయి పల్లవి ఇంటర్వ్యూలో తన డ్రీమ్ బాయ్ గురించి మాట్లాడింది. అదే విషయం తాజాగా మరోసారి వైరల్ అవుతుంది. సదరు వైరల్ వీడియోలో సాయి పల్లవి మాట్లాడుతూ తను అభిమానుడు అనే వ్యక్తిని దాదాపు పదేళ్లుగా ప్రేమిస్తున్నానని చెప్పి షాక్ ఇచ్చింది. పైగా నా డ్రీమ్ బాయ్ అంటూ సాయి పల్లవి మురిసిపోవడం, అతని పేరు చెప్తూ మురిసిపోవడం విశేషం. దీంతో ఒక్కసారిగా ఆమె అభిమానులు తన లవ్ స్టోరీని సాయి పల్లవి ఇంత సీక్రెట్గా ఎలా ఉంచింది అని ఉలిక్కిపడుతున్నారు. కానీ అసలు విషయం తెలుసుకొని సాయి పల్లవి చమత్కారానికి ఫిదా అవుతున్నారు. సాయి పల్లవికి ఇష్టమైన అభిమన్యుడు ఎవరో కాదు, మహాభారతంలోని అర్జునుడి కొడుకు. తనకు అభిమన్యుడు అంటే చాలా ఇష్టమని సాయి పల్లవి చెప్పడం విశేషం. ఇక మలయాళం ప్రేమం సినిమాతో పాపులర్ అయిన సాయి పల్లవి వయసు ముప్పై రెండు ఏళ్ళు అయినా ఇంకా పెళ్లి చేసుకోలేదు. ప్రస్తుతం సాయి పల్లవి చేతిలో రెండు పాన్ ఇండియా సినిమాలు ఉన్నాయి. చందు మొండేటి దర్శకత్వంలో అక్కినేని నాగచైతన్య హీరోగా నటిస్తున్న తండేల్ మూవీలో సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. మరోవైపు రణ్వీర్ కపూర్తో కలిసి హిందీ రామాయణంలో సీతగా కనిపించబోతుంది. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.